Satellite retirement, the end of satellite operational life. ఒక ఉపగ్రహం యొక్క ఆపరేషనల్ లైఫ్ అంటే కార్యాచరణ జీవితం యొక్క ముగింపును తరచుగా శాటిలైట్ రిటైర్మెంట్ లేదా ఎండ్ ఆఫ్ లైఫ్ అని పిలుస్తారు. ఇది అయినప్పుడు ఏం జరుగుతుంది అంటే కంట్రోల్డ్ రీఎంట్రీ అంటే నియంత్రిత రీఎంట్రీలో ఎర్త్ ఆర్బిట్లో అంటే ఎల్ఈఓలో ఉన్న ఉపగ్రహాల కోసం ఉపగ్రహం యొక్క నియంత్రిత పద్ధతిలో భూ వాతావరణంలోకి తిరిగి ప్రవేశించేలా చూడడానికి ఆపరేటర్లు నియంత్రిత డిఆర్బిట్ చేయ ఇది అంతరిక్ష శిథిలాల ప్రమాదాన్ని తగ్గించడానికి ఉపయోగపడుతుంది. అంటే దీన్ని డిఆర్బిట్ చేసినప్పుడు అది భూ వాతావరణంలోకి వచ్చేసి మండిపోయి పడిపోతుంది. దీనివల్ల ఏమవుతుందంటే కక్ష అంటే ఆర్బిట్ క్లీన్ అవుతుంది. గ్రేవ్యార్డ్ ఆర్బిట్, భూస్థిర కక్ష జీఈఓ. అధిక కక్షలో ఉన్న కొన్ని ఉపగ్రహాలను వాటి కార్యాచరణ జీవితం చివరిలో ఈ గ్రేవ్యార్డ్ ఆర్బిట్కి తరలిస్తారు. ఈ కక్ష ఆపరేషనల్ ఉపగ్రహాలకు ఎక్కువ దూరంలో ఉంటుంది మరియు శాటిలైట్ ఒకదానికొకటి ఢీకొట్టే ప్రమాదాన్ని తగ్గిస్తుంది. లీవ్ it in orbit, ముఖ్యంగా ఇతర ఆపరేషనల్ ఉపగ్రహాలపై తక్కువ ప్రభావంతో ఉన్న అధిక కక్షలో ఉన్న ఉపగ్రహాలకు ఉపగ్రహాన్ని దాని తుది కక్షలోనే వదిలివేయడానికి ఎంచుకోవచ్చు. ఆ కక్షలోనే వదిలేస్తారు.